వీకెండ్ కామెంట్ అంటూ abn rk ఎప్పటి నుంచో తన యొక్క కాలమ్స్ రాస్తున్న సంగతి తెలిసిందే. తన మనసులో ఉన్న మాటల్ని రానున్న ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, లేదా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తోంది, ప్రజల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ తన యొక్క వీకెండ్ కామెంట్స్లో పెడుతూ ఉంటారు ఆయన. ఇలాంటి వ్యక్తి ఇప్పుడు విజయసాయిరెడ్డికి చుక్కలు చూపించబోతున్నారని అంటున్నారు. ఆయన వాదనల్లో, రాతల్లో తర్కం అనేది బాగానే ఉంటుంది. తనకు నచ్చిన వారి మీదే కాకుండా నచ్చని వారి మీద కూడా పాజిటివ్స్ రాసినటువంటి అంశం ఏబిఎన్ ఆర్కేకి మొదటి నుంచి ఉంది. ఎన్ని రకాల విమర్శలు వచ్చినా ఆయన్ని దాన్ని తగ్గించుకుని వెనక్కి తీసుకునే టైప్ కాదు. తనకి ఏది కరెక్ట్ అదే అది కరెక్ట్ అనుకుని చేస్తూ ముందుకెళ్తూ ఉంటారు. ఈయన వీకెండ్ కామెంట్లు ఎప్పుడూ ఫేమస్గానే అవుతూ ఉంటాయి. తనకి ఒక పార్టీ తోక పార్టీ అంటూ, తన పేపరు ఆ పార్టీకి తోక పేపర్ అంటూ ఎంతమంది విమర్శలు చేసినా పట్టించుకోకుండా ఆయన పాజిటివ్ సైడ్లో దూసుకుపోతూ ఉంటారు. అయితే త్వరలోనే వీకెండ్ కామెంట్లో విజయసాయిరెడ్డి మీద abn rk ఒక పెద్ద విశ్లేషణ సిద్ధం చేసుకున్నారని, విజయసాయిరెడ్డితో పాటు గవర్నర్ మీద కూడా ఆయన యొక్క వీకెండ్ కామెంట్ రాబోతోందని తెలుస్తోంది. గవర్నర్ నరసింహన్ అంటే ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కాస్తంత ఇబ్బందికర అంశమే ఉంది. కేంద్రానికి, జగన్మోహన్ రెడ్డికి, కేసీఆర్కి ఆయన వంత పాడుతున్నారు అంటూ టీడీపీ అలాగే abn rk కూడా మొదటి నుంచి ఇది వేలెత్తి చూపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆ కోపాన్నంతా తన యొక్క రాతల్లో, విశ్లేషణలో చూపించడానికి ఆర్కే సిద్ధమయ్యారని, అలాగని ఏది పడితే అది రాయడానికి కాదని, అంతా పాజిటివ్గా రాయడానికి ఆయన సిద్ధపడ్డారని తెలుస్తోంది. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గవర్నర్ని కలవడం, దాని తర్వాత జరిగిన పరిణామాల్ని కన్జర్వ్ చేసి ఓ పక్క నుంచి ఎలక్షన్ కమిషన్ ఎలా బిహేవ్ చేస్తోంది అనేది కూడా తనదైన శైలిలో ఒక విశ్లేషణ ఆయన ఇప్పటికే సిద్ధం చేసుకున్నారని, దీన్ని ఒక ప్రాతిపదికన ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచనలో ఆయన ఉన్నారని మనకు విశ్వసనీయ సమాచారం వస్తోంది.